హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం రేణుకా ఎల్లమ్మ యొక్క ఒక శక్తివంతమైన మహామంత్రమును మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఈ మంత్రము సర్వభయ నివారణి, సర్వశత్రు సంహారిణి, ఆవశ్యకత జన వశీకరణి మహామంత్రం. ఈ మంత్రము జపం చేయడం వలన సమాజంలో గౌరవము, ఆర్థిక స్థితి మెరుగుపడడం, రుణ విముక్తి, సమాజంలో గౌరవం, సకల విధమైన శ్రేయస్సులు అతి సునాయాసంగా పొందగలం. ఈ మంత్రము కేవలం పదకొండు రోజులు, రోజుకి పదకొండు మాలలు జపం చేసి రేణుకా ఎల్లమ్మ యొక్క అనుగ్రహం పొందవచ్చు. మీరు డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఉంది, అది ఓపెన్ చేసి రేణుకా ఎల్లమ్మ యొక్క మంత్రములు కొన్ని చెప్పి ఉన్నాం, అవి వినండి, అవగాహన పెంచుకోండి, ఆ విధానాలను అనుసరించి దేవతను పూజించండి. కేవలం పసుపు ముద్దనే నైవేద్యంగా నివేదన చేస్తూ ధూపమును అతి ఎక్కువగా ఇస్తూ, గుగ్గిల ధూపమన్నా పసుపు ముద్దన్నా ఏపాకులన్నా దేవతకు చాలా ఇష్టం కాబట్టి అవన్నీ సమర్పణ చేస్తూ మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము నిషేధించి ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ చేయవలసి ఉంటుంది. ముఖమున లలాటమయందు మేడ మీద అరచేతులపై పసుపును రాసుకొని ఈ మంత్ర జపం చేయడం వలన తీక్షణమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము పురస్కరణ విధి గావించాలనుకునే వాళ్ళు లక్ష ఇరవై ఎనిమిది వేలు జపం చేయవలసి ఉంటుంది. యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి దేవతను కులదేవతగా లేక పీఠదేవతగా కూడా పెట్టి మన యొక్క ఆవశ్యకతలన్నీ నెరవేర్చుకోవడంతో పాటు పది మందికి ఉపకారం చేయగల సమర్థత కూడా పెంచుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు ప్రసంగంలో విని అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. రేణుకా ఎల్లమ్మకు గురువులు అవసరం లేదు. శ్రీమాత అమ్మ అని పిలిస్తే పలికే తల్లి. ప్రతి వారు తెలుగులోనే చెప్పుకోవచ్చు. సంస్కృత గ్రంథములతో ఈ మాతకు పని లేదు. ఇప్పుడు మంత్రము క్లీం నమో భగవతి రక్త పంచమి రేణుకాదేవి హన హన పచ పచ అఖిల జగం మే వసం కురుకురు స్వాహ. క్లీం మంత్రం మరోసారి. క్లీం నమో భగవతి రక్త పంచమి రేణుకాదేవి హన హన పచ పచ అఖిల జగం మే వసం కురుకురు స్వాహ. క్లీం మంత్రం మరోసారి. క్లీం నమో భగవతి రక్త పంచమి రేణుకాదేవి హన హన పచ పచ అఖిల జగం మే వసం కురుకురు స్వాహ. క్లీం. ప్రతి ప్రసంగంలో వివరాలు చెప్పడం చాలా కష్టభరితం అవుతుంది. దాని వలన ప్రసంగంలో కూడా చాలా పెద్దవిగా మారిపోతుంటాయి. మాకు రేణుకాదేవికి ఉండే అనుబంధము చిరకాలమైనది. మా ఊర్లో మా అమ్మ యొక్క నేస్తమే మా ఊర్లో రేణుకా ఎల్లమ్మ ఉపాసకురాలు. వారింట్లో ఎల్లమ్మ ఉంది. మేము ఎల్లమ్మ సంబరాలకు మా ఇంటి నుండే మొదట అగ్గి ఇస్తూ ఉంటాం. ఆ అనుభవాలన్నీ ముందు ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం, అది మీరు వినండి. దాని వలన మీకు అవగాహన పెరుగుతుంది. రేణుకాదేవి యొక్క పూజా విధానాలు కూడా మీకు అర్థమవుతాయి. ఎటువంటి భయములు లేకుండా పిలిచిన పలికిన తల్లిగాను మన యొక్క సొంత కన్న తల్లిలా అనుగ్రహించే రేణుకా ఎల్లమ్మ యొక్క పూజాది విధులు గావించడం వలన తీక్షణమైన ఫలితములు ఇవ్వగలదు. పరశురాముడు గొడ్డలికి ఎంత పదును ఉంటుందో రేణుకా ఎల్లమ్మ మహిమలు అంతకంటా పదునైనవి. అర్థం చేసుకొని ముందుకు సాగుతూ మన జీవితంలో మనం సంపూర్ణం చేసుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలు Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.